అనోరణీయాన్ మహతో మహీయానాత్మా గుహాయాన్ నిహతోస్య జంతోః అని వేదం చెప్పింది. అలాగే అత్యంత ప్రీతిదాయకమైనటువంటి పురుష సూక్తంలో కూడా చాలా స్పష్టంగా చెప్పింది పరమాత్మ అంటే ఏమిటి అని. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం అని వేదం చెప్పింది. అంటే పరమాత్మ స్వరూపం ఏమిటి అంటే 1000 శిరస్సులు, అంటే సహస్రము అంటే అనంతము అని పేరుట. అంటే 1000 శిరస్సులు కలిగి ఉన్నటువంటి వాడు పరమాత్మ అని. అలాగే 1000 శిరస్సులుంటే ఎంత బుద్ధితో ఆలోచించి ఈ చరాచర సృష్టిని నడిపిస్తున్నాడో అటువంటి వాడు పరమాత్మ అని. అదేవిధంగా సహస్రాక్ష, అక్షము అంటే నేత్రము అని అర్థంట. మనకి రెండు కళ్ళుంటేనే కొంత కొలమానం వేసుకుని మనం చూడగలిగితే, మరి పరమాత్మ స్వరూపమైనటువంటి బ్రహ్మాండములన్నీ నడిపించే గణపతి పరమాత్మ స్వరూపమై అనేక విధములుగా ఆ సహస్రానికి అధికమైనటువంటి నేత్రములతో ఈ సృష్టి అంతటినీ కూడా చూస్తూ ఉంటాడు అనమాట. అది పరమాత్మ స్వరూపం. అలాగే సహస్రపాత్ అంటే 1000 పాదం, 1000 కంటే ఎక్కువ ఉన్నటువంటి పాదములు అని అర్థం పరమాత్మకి. అంటే పాదములు దేనికి చిహ్నం అంటే వేగానికి చిహ్నం. రెండు పాదములుంటే కొంత కొలమాను వేగం మనం పరిగెత్తగలుగుతాం. మనకంటే ఇంకొన్ని రెండు కాళ్ళు ఎక్కువ ఉన్నటువంటి జీవరాశులు ఇంకొంచెం వేగంగా పరిగెత్తగలుగుతాయి. మరి 1000 కంటే ఎక్కువ ఉన్నటువంటి పరమాత్మ ఇందుగలడందులేడని సందేహంబులు చక్రి సర్వోపగతుండని అంతా వ్యాపించి సమస్త బ్రహ్మాండములన్నీ కూడా అతివేగంగా సంచరించగలిగిన వాడు కాబట్టి సహస్రపాత్, 1000 పాదములు కలిగి అంతా వ్యాపించి ఉన్నాడని చెప్పడం కోసమే ఆ పరమాత్మ రూపమని వేదంలో చెప్తోందిట. అదేవిధంగా సభూమిం విశ్వతో వృత్వా, ఎవరన్నా కొలమాను వేద్దాం అనుకుంటే దివి నుంచి భువి దాకా ఉన్నాడని, అంటే అంతా వ్యాపించి ఉన్నాడని. అదేవిధంగా అత్యధిష్ఠదశాంగులం, అంగుళంలో పదోవంతై ఉన్నాడని అది వేదంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. నాభికి పైన హృదయానికి కింద జీవాత్మ రూపమై మనిషిలోనే దాగి ఉన్నాడని మనకి వేదంలో నారాయణ సూక్తంలో చెప్పింది స్పష్టంగా. ఆ విధంగా పరమాత్మ రూపం అటువంటిది, అంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు పరమాత్మ.